కాణిపాక దర్శనానికి వెళ్తున్నాము. మధ్యలో ఈజిప్ట్ మమ్మీ స్టాచ్యూ కనిపించింది. అది రికార్డ్ చేద్దామని చూశాను కానీ అంత నీట్గా అవ్వలేదు. కాణిపాకం వచ్చేసాము. అక్కడ ఆల్రెడీ రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకున్నాక నేను మీకు చూపిస్తున్నాను. బయటే ఉన్నాయి ఏసీ, గీజర్, లైట్ మొత్తము. మేము టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము కాణిపాకము. మాకు అప్పుడు కూడా సేమ్ రూమ్ దొరికింది, ఇప్పుడు కూడా సేమ్ రూమ్. చూడండి, డైనింగ్ టేబుల్, రూమ్ చాలా నీట్గా ఉండింది. వెంటిలేషను మొత్తం సూపర్. కబోర్డ్స్ చూడండి, డ్రెస్సింగ్ టేబుల్, మన ర్యాక్స్ ర్యాక్స్ పెట్టుకోవడానికి ఎన్ని మన మన బ్యాగ్స్ పెట్టుకోవడానికి చాలా ఉన్నాయి. డబుల్ బాత్రూమ్ కూడా, సిట్టింగ్ టాయిలెట్ ఒకటి, ఇండియన్ టాయిలెట్ ఒకటి. రూమ్ చాలా నీట్గా ఉండింది, చాలా బాగుండింది. ఇప్పుడు బయటికి వెళ్దాము. బయట ఇది మొత్తము మొత్తం గార్డెనింగ్ టైపు చాలా బాగుండింది. పచ్చగా గ్రీనరీ చాలా ఉండింది. మొత్తం నిమ్మ చెట్లు నిమ్మ చెట్లు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. చూడండి స్ట్రైట్గా మొత్తం ఇది మొత్తం హోటలే. ఏసీ, నాన్ ఏసీ రెండు ఉన్నాయి. వెళ్తా ఉన్నాం. చాలా రూమ్లు ఉన్నాయి చాలా. మరి ఇటు సైడ్ ఎంత ఉందో అటు సైడ్ కూడా అట్లనే ఉంది. ఇది మొత్తం ఒక ఒక పార్ట్. మరి ఇటు సైడ్ మనం ఎంత ఉన్నామో అటు సైడ్కి అంత ఉంది. ఇటు సైడ్ వచ్చేసి room numbers sixteen to twenty six ఇటు సైడ్. ఇప్పుడు బయటికి వెళ్దాము. ఇంకా అది ప్రాసెస్ ఉంది. మేము రెండేళ్ళ క్రితం వచ్చినప్పుడు రెండు ఫ్లోర్లే ఉండినవి. ఇప్పుడు పైన మరి థర్డ్ ఫ్లోర్, ఫోర్త్ ఫ్లోర్ కూడా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చూడండి గ్రీనరీ చాలా బాగుంటుంది. కొంచెం వాకబుల్ డిస్టెన్స్ మనకి టెంపుల్ నుంచి. గ్రీనరీ చూడండి ఎంత హాయిగా ఉందో. సమ్మర్ ఒకటి కదా, చాలా బాగుండింది. ఇక్కడ వచ్చేసి ఫ్లోర్, ఇది లిఫ్ట్కి లిఫ్ట్కి ట్రై చేసి లిఫ్ట్ కట్టడానికి పెడతా ఉన్నారు. అదే కన్స్ట్రక్షన్స్ ఉందని చెప్పాను కదా. Third floor, fourth floor, steps. ఇది అటు సైడ్ నుంచి ఇటు సైడ్ ఇలా రావడానికి రిసెప్షన్ అటు సైడు ఇటు సైడ్ స్టార్టింగ్లో. ఇప్పుడు బయటకు వచ్చేద్దాం రండి. బయట ఎట్లా ఉంది చూడండి. కార్ పార్కింగ్ పార్కింగ్ కూడా బాగుంది. బయట మొత్తం గ్రీనరీని. ఒకే ఒక షాప్ ఉంది, హోటల్ శ్రీ సంథింగ్.
Bhavan, hotel Shri Arya Bhavan, sorry hotel Shri Arya Bhavan. చూడండి ఇటు సైడ్ మరి దీనికి ఆపోజిట్లో ఇంకొకటి, ఇది బి బ్లాక్ నెంబర్ టూ సేమ్. ఇది వచ్చేసి బ్లాక్ నెంబర్ వన్. మేము బ్లాక్ నెంబర్ వన్లో ఉండినాము. స్వామి వినాయకుడు మిడిల్లో. ఇది బ్లాక్ వన్. హోటల్ అయితే బాగుండింది, చాలా బాగుంది. మొత్తం పార్కింగ్, ఇది మొత్తం పార్కింగ్. అది వాటర్ అండి, ఫుల్ డ్రింకింగ్ వాటర్ ఫ్రీ, దేన్నైనా తాగొచ్చు మనం. పార్కింగ్ ప్లేస్ హోటల్ ముందు చాలా బాగుండింది హోటల్. ఇప్పుడు లోపలికి వచ్చేసాము గుడి దగ్గరికి. ఇక్కడ వచ్చేసి బయట స్వామి టెంపుల్ మొత్తం బయట స్వయంభూ గోపురం, మిడిల్లో టెంపుల్ మాదిరి, మిడిల్లో చిన్న మండపం, మండపంలో స్వామి, చుట్టూ నీళ్ళు. చూడండి ఫోటోలు దిగే వాళ్ళు ఫోటోలు దిగుతూ ఉన్నారు. వాటర్ అది బ్లూ కలర్లో ఉండడానికి ఏమో ఏదో కలుపుతున్నారు. సారీ అండి, నాకు ఫస్ట్ టైం వీడియో తీస్తున్నాను, కొంచెం షేక్ షేక్గా వస్తూ ఉంది. మిడిల్లో స్వామి, చుట్టూ చూడండి ఎంత బాగుందో, మొత్తం గ్రీనరీ గ్రీనరీ బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి గుడికి దగ్గరలోనే కన్యకా కన్యకా పరమేశ్వరి టెంపుల్. ఇది ఎంట్రన్స్, బయట చిన్న చిన్న షాప్స్. లోపల మాత్రం విగ్రహాలు సూపర్గా ఉన్నాయండి. ప్రతి ఒక్క స్వామి విగ్రహము చాలా బాగుంది. నంది. ఇప్పుడు వెళ్దాం రండి లోపల పార్కింగ్లో మిడిల్లోకి దారి ఇలా వస్తూ ఒక్కొక్క స్వామికి ఒక్కొక్క విగ్రహం అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఎవరు, కన్యకా పరమేశ్వరి అమ్మవారా? అమ్మవారు కాదు కాదు, అయితే ఐడియా లేదు ఏ స్వామో. నెక్స్ట్ వచ్చేసి వినాయకుడు. నెక్స్ట్ వచ్చేసి చెట్టు. ఈ చెట్టుని ఏదో పేరు ఉంది అక్కడ.
చెట్టు. మరి వినాయకుడు వినాయకుడిని వినాయక స్వామిని ఎన్ని ఎన్ని రకాలుగా అమర్చారో చాలా బాగుంది వినాయకుడు చూడడానికి. కుమారస్వామి కుమారస్వామి సీసీ కెమెరాలు కెమెరాస్ సెల్ ఫోన్స్ అలో లేదన్నారు, కానీ మాకు ఈవినింగ్ టైం వెళ్ళాము. ఇంకా లాస్ట్ వన్ అవర్ ఉంది క్లోజింగ్ టైం అన్నప్పుడు పర్వాలేదు మేము తీసుకున్నాం, మమ్మల్ని ఏం నో అని ఎవరు చెప్పలేదు. ఇక్కడ ఒక వినాయక స్వామి, ఒక స్వామికి మేళాలు, ఇంకో స్వామికి తప్పెడి తప్పెట్లు, ఇంకో స్వామికి వాయిద్యాలు, అలా ఒక్కొక్క స్వామికి ఒక్కొక్కటి. ఇది ఇంకొక టెంపుల్. బయటకు వచ్చిన తర్వాత ఇది మొత్తం ఫుల్ గ్రీనరీ. బా ప్యారెట్స్ అరుస్తూ ఉన్నాయండి అక్కడ, చెట్టు నిండా ప్యారెట్సే, ఎంత సౌండ్ చేసినాయో. ఇది లోపల కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడి లోపల ఇది వచ్చేసి, ఇంతకుముందు బయట చూసాం కదా, ఇది లోపల చాలా బాగుండిందండి టెంపుల్. నాకైతే కాణిపాకం ఎన్నిసార్లు వెళ్ళినా వెళ్ళాలి వెళ్ళాలి అనిపిస్తూనే ఉంటుంది. సూర్యభగవానుడు. తర్వాత ఇది నైట్ టైం చూడండి ఎంత హాయిగా ఉందో, ఎంత బాగుందో నైట్ టైం లైట్స్, గోపురము చాలా బాగుంది. అక్కడ మేము తీసుకున్న చిన్న పిక్ దాన్ని ఏఐలో క్రియేట్ చేశాను. ఇది అన్నదానం దగ్గర అండి, అన్నదానం దగ్గర ఫుల్ రష్గా ఉండింది.